BRS Party బలపరిచిన అభ్యర్థి నేను నందారం అశోక్ యాదవ్ 3వ వార్డు నుండి పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ప్రధాన సమస్య కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయినందున వారు అమలు కాని హామీలు, 420 హామీలు ఒకటి కాదు 420 హామీలు ఇచ్చి ఏ హామీని కూడా నిర్వర్తించకుండా కల్లిబొల్లి మాటలు చెప్తూ కాలయాపన చేయడం జరిగింది. ఈ ఈ ఈ ముఖ్యమంత్రికి కేవలం ప్రతిపక్షాలను తిట్టడం తప్ప అభివృద్ధి ఎలా చేయాలి అని ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఈరోజు మాకందరికీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఈరోజు యువకులకు అవకాశం ఇచ్చి పెద్ద పెద్ద మొత్తంలో యువకులను పార్టీ అభ్యర్థులుగా ప్రకటించి నాలాంటి యువకునికి కూడా ఈరోజు ఒక చిన్న కుటుంబంలో పుట్టిన నాలాంటి యువకునికి కూడా కేటీఆర్ గారు అవకాశం ఇవ్వడం అదొక గొప్ప వరంగా భావిస్తూ ఈరోజు ఇక్కడున్న ప్రజల మద్దతుతో నేను తప్పకుండా కౌన్సిల్కి వెళ్తాను. కౌన్సిల్లో ప్రధాన సమస్య నా వార్డులో వీధి దీపాలు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, శానిటైజర్ విషయంలో కానీ ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పుడు వార్డు అభివృద్ధికి సహకరిస్తూ వార్డులో ఉన్న ప్రధాన సమస్యల మీద నా గలం విప్పుతూ మున్సిపల్ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాకు ఈ ప్రజలు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా నా వంతు గలం ఆ మున్సిపల్లో వినిపిస్తూ నా వార్డుకు సంబంధించిన ప్రత్యేకమైన నిధులు తేవడం జరుగుతుంది. ప్రత్యేకంగా వార్డుకు ఎలాంటి సమస్య ఉన్నా నేను ముందుండి నడిపిస్తా. ఇంకోటి సరే, అభివృద్ధి విషయంలో, శానిటైజర్ విషయంలో ఏదున్నా అది ప్రభుత్వ పరంగా ఏదున్నా నేను తప్పకుండా నిర్వర్తిస్తూ అందులో భాగంగా నా వ్యక్తిగత విషయాలకు ప్రజలకు ఏ సమస్య ఉన్నా ప్రధానంగా హాస్పిటల్ కానీ, మంచి కార్యక్రమాలు ఏమున్నా, గుళ్ళు కానీ, బళ్ళు కానీ ఎలాంటిది ఏదున్నా ముందుండు నా వంతు సహకారంతో పాటు ఇక్కడున్న అందరి సహకారంతో పాటు మరియు ఎన్జిఓల ద్వారా, పెద్ద మనుషుల ద్వారా సహకారం తీసుకొని ప్రతిదీ నిరంతరం కంటికి రెప్పలాక వార్డును కాపాడుకుంటానని మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు, నేను నిరంతరం సేవ చేసుకునే అవకాశం ఇచ్చిన ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోమారు ఈ పార్టీకి కూడా కట్టుబడి మరోమారు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయడానికి మా వంతు సహకారం కూడా తప్పకుండా ఉంటుంది. బలమైన వాయిస్ తోటి ఈరోజు నెక్స్ట్ గవర్నమెంట్ రావడానికి ఈరోజు కౌన్సిల్లో మేమంతా నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా బలంగా పార్టీకి పట్టుగొమ్మలుగా ఉండి యువ నాయకత్వం అంతా కేటీఆర్ రామన్న సారథ్యంలో నడుస్తూ కేసీఆర్ గారిని మరోసారి పీఠంలో కూర్చోబెట్టేంత వరకు మేము నిరంతరం పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తాం. బడుగు బలహీన వర్గాల తరఫున పోరాట యోధుడు ఒక్కడే కేసీఆర్. ఆయన ఉన్నంతకాలం ఈ జాతికి జాతిపితగా మిగిలిపోతాడు. అలాంటి నాయకత్వంలో మేము జెండా మోస్తున్నామంటే ఈ గులాబీ జెండా తలెత్తుకునే రోజు మాకు ఎంతో గర్వంగా ఉంది. ఈరోజు నాకు అవకాశం రావడం మొట్టమొదటిసారి పోటీ చేస్తున్నా ఈ గులాబీ జెండా ద్వారా నేను కౌన్సిల్కి వెళ్తే మరో మారు కేసీఆర్ నాయకత్వాన్ని రాష్ట్ర స్థాయిలో కూడా మేము వినిపించే మా గలం బలమైన గలంగా భావిస్తూ ఈ అవకాశం ఈ ప్రజలు మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో అఖండ మెజార్టీతోటి గెలిపిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో మున్సిపల్ కోతాం. ఈ సమస్యలపై ప్రధానంగా పోరాడతాం, 100% పోరాడతాం. అధికారం ఎవడన్నుండని కొట్లాడేటోడు ఉంటే పని అవుతుంది అనేది నేను బలంగా నమ్ముతున్నా. ఆ సిద్ధాంతంగానే నేను పనిచేస్తా. Okay, I'm a fighter, not a loser.